అనేక సంవత్సరాలుగా అనేక సామాజిక ఉద్యమాల్లో ఉంటూ, ఉపాధ్యాయ ఉద్యమాల్లో ఉంటూ నాకు అన్నగా, నిజమైనటువంటి అన్నదమ్ములుగా మమ్మల్ని ఈ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మేమిద్దరం తిరుగుతూ ఉన్నామంటే, ఏమైనా మీరు పాలు నీళ్ళలా ఉంటారు అని మమ్మల్ని సరదాగా వ్యాఖ్యానించేటువంటి వ్యాఖ్యానించేటువంటి వాళ్ళు. అలాంటి సోదరులు యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవ మధు గారిని నివాళులర్పించబోతా ఉన్నాం.
నిర్వాణ కార్యక్రమానికి చేసినటువంటి బంధుమిత్రులకు, సోదరులకు, మరి సామాజిక కార్యకర్తలకు, బాలాజీ అభిమానులకు, ఆయన బంధువులకు అందరికీ కూడా మరి ఈరోజు శుభాభినందనలు. మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి నాచార్య గారు మరి బాబాయ్ బాబాయ్ అంటూ నేను వాళ్ళ ఇంట్లో వస్తూ ఉండేవాడిని. ఆయన నాతో ఎన్నో అనుభవాలు పంచుకునేవాడు. వాళ్ళ బంధువుల విషయంలో కానీ, వాళ్ళ పిల్లల విషయంలో కానీ ఎన్నో విషయాలు చెప్పేవాడు. ఆయన యొక్క ధైర్యం, ఆయన యొక్క చైతన్యం నన్ను చాలా ఆశ్చర్యపరుస్తూ ఉండేది. మరి పిల్లల ఎడల, ఆయన బంధువుల ఎడల, ఆయన కుటుంబాల ఎడల అత్యున్నతమైనటువంటి ప్రేమానురాగాలు కలిగిన వ్యక్తి నాచారయ్య గారు. మరి ఆయన పిల్లల్ని చాలా చక్కగా పెంచాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటికీ కూడా ఆయన అంత పెద్దవాడైనా కానీ, పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా కానీ ఆయన అంటే భయం, భయభక్తులతో, గౌరవంతో ఆయన మనవాళ్ళు, ఆయన కూతుళ్ళు, ఆయన పిల్లలు ఉండటం నేను గమనించాను. మరి ఆ కుటుంబంలో ఆ ఆడపిల్లలు కానీ, మగపిల్లలు కానీ, మనవాళ్ళు కానీ, ముని మనవాళ్ళు కానీ అందరిని కూడా చూశాడు ఆయన. వాళ్ళు అంతమంది కూడా ఆయన దగ్గర భయభక్తులతో ఉండటం, గౌరవ మర్యాదలతో ఉండటం నన్ను చాలా ఆశ్చర్యపరుస్తూ ఉండేది. మరి అందరినీ కూడా అంత అట్లాగే ఆయన అల్లుళ్ళు, మరి ఆయన మనవాళ్ళు, ముని మనవాళ్ళు, అట్లా ఎంతో మందిని ఆయన గౌరవంగా చూడటం నేను చాలా ఆశ్చర్యపోతా ఉండేవాడిని. ఆయన కూడా నాకు ఎన్నో విషయాలు చెప్తూ ఉండేవాడు. మరి తన బాలాజీని ఆయన ఏం చేసినా ఆయన ఆయన్ని ఎడ్యుకేషన్ విషయంలో ఫస్ట్ ఆయన చాలా ఫోకస్ పెడతాడు. ఫస్ట్ చదువుకుంటేనే మన కుటుంబాలు మారుతాయి అని నాచార్య గారు అంటూ ఉండేవాడు. మరి అంత గొప్ప వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకుండా పోయాడు. కానీ ఆయన యొక్క చివరి రోజున మనం అందరం కలుసుకోవటం, ఈ విధంగా మాట్లాడుకోవటం ఒక నూతన చైతన్యం. మరి నూతన శకానికి నాంది పలికినటువంటి సోదరుడు బాలాజీని మనం అంతా అప్రిషియేట్ చేసినటువంటి అవసరం ఉంది. Thank you Balaji. జై భీమ్, జై భీమ్, జోహార్ నాచార్య గారు, జోహార్ నాచార్య గారు.
జై భీమ్, జై భీమ్, జోహార్, జోహార్,
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
జై భీమ్, జై పూలే, జై జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం.
జై భీమ్, జై పూలే, జై జై భారత, జై జై భారత.